హలో, మనం ఉండబోయే ఇల్లు ఇదే.
అవునా అండి? అదేంటండి రేకులు ఉన్నాయి?
బయట అలా ఉంటది, లోపలికి వెళ్ళి చూడు ఎలా ఉంటుందో తెలుస్తుంది.
సరే వెళ్దాం పదండి.
పద లోపలికి వెళ్ళి చూసుకోవా ఇల్లు.
ఏంటండి ప్యాలెస్ అన్నారు కదా, ప్యాకెట్ ఆడుకునే రూమ్ లాగుంది ఇది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు. మన బడ్జెట్కి ఇదే ఎక్కువ. లోపలికి వెళ్ళి వంటకు రెడీ చేయి, నేను వెళ్ళి సరుకులు తీసుకొస్తా.
సరే అండి. ఏంటో అసలు ఇతని కోపం ఏంటో అసలు ఇతని ఏంటో అర్థమే కావట్లేదు. అయినా బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి, బట్టలు ఉతికేద్దాం. అయ్యో బయట బట్టలు ఆరేసాను, ఉరుముతున్నట్టుంది, వెళ్ళి తీసుకొద్దాం. ఏంటో ఈ వర్షం అసలు, నాలుగు చినుకులు పడితే వెళ్తది. ఏంది అసలు, వస్తే ఏదో ఫుల్గా వచ్చి వెళ్ళాలి వర్షం. బట్టలు ఆరవు ఏం లేదు అసలు. ఛ.
లవ్లీ,
బావా నువ్వా?
లవ్లీ
బావా
లవ్లీ లవ్లీ లవ్లీ
బావా బావా ఏంటో బావా, ఈ హైట్ వల్లే మనం ఇద్దరం దూరం అవ్వాల్సి వచ్చింది.
లవ్లీ, నా హైట్ని చూసి దూరం చేసిన మన మనసును ఎవరు దూరం చేయలేరు. అందుకే నేను చూడాలనిపించింది, వచ్చేసిన.
అవును బావా, నీ మనసు ఎంత మంచిదో నాకు తెలుసు. ఈ పెద్దలందరూ కలిసి మన ప్రేమని సమాధి చేసేశారు.
నేను వచ్చేసాను లవ్లీ, ఏడవకు.
నువ్వు వచ్చావు సరే బావా, మా ఇద్దరిని మా ఆయన చూశాడనుకో బాగోదు. నువ్వు వెళ్ళు బావా ఇక్కడ నుంచి, ప్లీజ్ వెళ్ళు.
అంతేలే లవ్లీ, ఇక నా చావేనే దిక్క.
బావా
సరేలే, ఏ లారీ కిందో ఏ బస్ కిందో పడిపోతాలే.
బావా నువ్వు అలా అనొద్దు బావా. నువ్వు ఎక్కడున్నా కూడా సంతోషంగా హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. అయ్యో దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష?
నువ్వే లేనప్పుడు ఈ సంతోషం ఎందుకు, అసలు ఈ ప్రాణం ఎందుకు?
బావా ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వు ఒక్కసారి లోపలికి రా, కూర్చో బావా. అయ్యో ఇప్పుడు మా ఆయన వస్తే ఏం చెప్పాను నేను? అయినా మా బావ వచ్చాడని ఎలా చెప్పను, ఎలా తీసుకుంటాడు? అయినా చెప్పినా కానీ మా ప్రేమ విషయం తెలిసిపోతుందో, నాకేం అర్థం కావట్లేదు.
ఎందుకు లవ్లీ టెన్షన్ పడుతున్నావు? మీ ఆయన వస్తే మన ప్రేమను తెలుస్తుంది సార్. మీ ఆయన వదిలేసిన నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, రా.
ఏం మాట్లాడుతున్నావు బావా? ఏ ఆడపిల్లకైనా సరే తన మెళ్ళో మూడు ముళ్ళు పడిన తర్వాత తన భర్తే జీవితం, తన భర్తతోనే జీవితాంతం ఉండాలనుకుంటుంది.
అంతేనే లవ్లీ, కనీసం రెండు మూడు రోజులు నీ ముఖం చూసే భాగ్యం కూడా లేదా?
అమ్మయ్యా, అంతేనా? అయినా నువ్వెంతలే బావా, నా బియ్యం డబ్బాలో దాపెట్టినా సరిపోతావు. అయినా ఎన్నిసార్లు దాపెట్టలేదు.
యాహూ లవ్లీ, thank you. అసలు ఒప్పుకుంటావు అనుకోలేదు.
హలో, అంత సంతోషపడమాక, అసలే మా ఆయనకి చాలా అనుమానం. అయినా నేను ఎక్కడ దాపెట్టాను బా? కిచెన్ అబ్బా, వద్దులే. ఆ,
దాంట్లో చచ్చిపోతేనే.
నువ్వు ఉండు బావా, నీకు తెలీదు. బావా మంచి ఐడియా, మంచి కింద దూపో. అమ్మయ్యా, హ్యాపీగా ఉండొచ్చు. మా ఆయన వచ్చినా కానీ ఈ బుడ్డోడు కనబడదు. అమ్మయ్యా, మా బావనైతే ఎలాగలా దాపెట్టేశాను. కానీ మా ఆయన ఇంకా రాలేదేంటి? ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడే, తొందరగా వద్దామని అసలు ఉండదు. ఛ, వచ్చేస్తున్నాడు.
లవ్లీ, చూసావా ఏం తీసుకొచ్చాను?
అదేంటండి కూరగాయలు తీసుకొని రమ్మంటే ఫ్రూట్స్ పూలు తీసుకొచ్చారు?
పిచ్చిదానా, ఈరోజు మర్చిపోయావే మన ఇద్దరికి ఫస్ట్ నైట్. ఈ పూలు జల్లో పెట్టుకో, ఈ పళ్ళు ప్లేట్లో పెట్టు, తొందరగా రెడీ అయిపో, నైట్ కుమ్మేద్దాం.
సరే అండి.
ఏమే అయిందా? తొందర రావే. ఏమే వస్తున్నావా?
ఆ వస్తున్నానండి.
తొందర రావే బాబు. ఇప్పుడు ఎల్లదీయాలా? రావే రా.
తీసుకోండి.
లవ్లీ, ఇప్పుడు దీంతో మన పని లేదే, మన పని వేరే ఉంది. కూర్చో, పైన కూర్చో. ఏమైందే అలా తిరిగిపోయావు? ఏయ్, ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు? నాకు అర్థమైంది. ఓ ఫస్ట్ టైము ఫస్ట్ నైట్ కదా అని టెన్షన్ పడుతున్నావు అంతే కదా?
కాదండి.
కాదా?
అవునండి.
కామన్లే, ఏ ఆడపిల్ల కన్నా ఫస్ట్ నైట్ ఫస్ట్ టైం కంగారుగానే ఉంటుంది. ఓకే ఓకే, మరి ఇంకేంటి, మొదలు పెడదామా? మరీ అంత టెన్షన్ పడకే, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా కదా.
సరే అండి.
ఏంటి అంత టెన్షన్ పడ ఛీ, రొమాన్స్లోకి వెళ్దాం మరి. కమాన్.
అబ్బా అది కాదండి.
ఏది కాదే?
అబ్బా మీకు అసలు అర్థం కావట్లేదు.
నాకు అర్థం కావట్లేదు. ఏం అర్థం కావట్లేదు?
అదేనండి, పక్కింటి ఆంటీ ఉంది కదా, ఆ ఆంటీ రవ్వల నెక్లెస్ కొందండి.
ఉంది,
అబ్బా ఆ నెక్లెస్ ఎంత బాగుందో.
బాగుందా?
ఆ నెక్లెస్ నా మెళ్ళో పడితే ఏం చక్కగా అందంగా రెడీ అవ్వచ్చు.
సే పిచ్చిదాన, ఇక్కడ జరిగేది ఏంటి? నక్లెస్ కావాలంటే తర్వాత కొనిస్తా లేవే, ముందు రొమాన్స్లోకి వెళ్దాం రావే.
సరే. బా అది కాదండి, ఇంకా మీకు అసలు అర్థం కావట్లేదు.
మళ్ళీ ఏం కాదు, ఇంకా నాకు అర్థం కావట్లేదా? ఏం అర్థం కావాలి?
ఏమండి, పక్కింటి అప్పారావు గారు ఉన్నారు కదా, వాళ్ళ ఆవిడికి పట్టు చీర కొన్నారండి.
ఉన్నారు. ఆహా,
ఆ పట్టు చీర ఎంత బాగుందంటే, అది కూడా ఏ కలర్ అనుకున్నారు?
బాగుందా?
రెడ్ చీర అండి, నేను కట్టుకున్న రంగే.
ఆంటీకి బాగుంటుందిలే.
ఏంటి
ఏంటే ఇక్కడ జరిగేది ఏంటి? నువ్వు చెప్తున్నావు ఏంటి? ఒసే, ఈరోజు మన ఫస్ట్ నైటే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. తర్వాత నీకు ఎన్ని కావాలంటే నేను కొనిస్తా, ఓకేనా?
కొనిపిస్తారుగా?
అన్నీ కొనిస్తా.
సరే అయితే మా ఆయన అన్నీ కొనిపిస్తాడంట.
రొమాన్స్లోకి వెళ్ళిపోదామా? ఒసే, రొమాన్స్లోకి వెళ్దాం మరి.
సరే అండి,
అదేదో టైటానిక్ సినిమాలు అంట, ముద్దులు భలే పెట్టుకుంటారట, అలా పెట్టుకుందామా మరి?
సరే అండి.
తిరిగే ఎవడేడు? ఎవడరా నువ్వు? మా బెడ్రూమ్లో దూరం. నువ్వేంటే టెన్షన్ పడతావు? అసలు ఎవడరా నువ్వు?
వెయిట్ బ్రో, ఎందుకు అంత టెన్షన్ పడతావు?
వెయిట్ బ్రో,
బావా నువ్వు ఆగు.
బావా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏమండి, మీకు అసలు విషయం చెప్పలేదు కదా.
చెప్పలేదు, చెప్పు.
అది మా బావ ఊరు నుంచి వచ్చాడండి నన్ను చూడ్డానికి.
ఆహా,
ఆ విషయం మీకు చెప్తే మీకు ఎక్కడ లేని అనుమానం కదండి, అందుకనేసి మంచం కింద దాపెట్టానండి మా బావని.
ఓకే. బావా ఊరి నుంచి వచ్చాడు, మంచం కింద దాపెట్టావు.
అవును.
అంటే నేను బయటికి వెళ్ళినప్పుడు మీ ఇద్దరు కలిపి.
ఇంత అనుమానం ఏంటండి మీకు?
ఏంటి బ్రో ఎంత పర్ఫార్మెన్స్ చేస్తుంది?
ఎందుకు బ్రో, కూర్చొని మాట్లాడి సరిపోతుంది కదా.
సార్ కూర్చొని మాట్లాడాలా? కూర్చోండి సార్. మేడం కూర్చోండి మేడం.
ఏమండి, మీ ముందు కూర్చోవాలి.
హా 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 హా, ఏమి యాక్టింగు! నా ముందు కూర్చోదు, నీ లేనప్పుడు మట్టుకు అన్న మంచం కింద దాచి తర్వాత. ఏంటి బ్రో మళ్ళీ మొదలెడుతుంది యాక్టింగు?
బ్రో చెప్పింది కదా లవ్లీ, కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా.
అబ్బో లవ్లీ చెప్పిందా? నీ అబ్బా తను ఎవరనుకున్నారా? నా భార్య.
ఏమండి, మా బావని అసలు ఏమనొద్దు, మీకు చెప్తున్నాను. మా బావ బాధపడితే నేను బాధపడతానండి.
మరి నా బాధను కూడా అర్థం చేసుకుంటాడు ఇక్కడ. రే ముందు కింద దగ్గర నువ్వు.
ఏమండి మీరు ఆగండి. ఎందుకండి మా బావని ఎలా తిడతారు? మా బావ బాధపడితే నేను బాధపడతాను.
మరి ఇప్పుడు నేను బాధపడితే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి?
అరే పొట్టి నువ్వు కిందేరా.
ఏంది బ్రో?
బ్రో అన్నావు అనుకో తొక్కేస్తా. అరే ముందు ఆ కలద్దాలు తీసే చూడలేకపోతున్నావు, తీరా.
బ్రో లవ్లీకి ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు?
లవ్లీని నేను ఇబ్బంది పెడుతున్నా, దానికి నువ్వు ఫీల్ అవుతున్నావు. ముందు కళ్ళద్దాలు తీసే చంపేస్తాను, లేదంటే తీమనండి చూడలేకపోతున్నాను నేను. తీమనండి తీ తీరా.
తీస్తాడులేండి, తీస్తాడు. తీ బాబా తీ, మళ్ళీ వదిలేండి,
చెప్పు.
ఏదో అయిపోయింది అయిపోయింది. మా బావని నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోముందు మా బావని లవ్ చేశానండి. కానీ మా పెళ్లి గురించి మా పెద్దోళ్ళు ఒప్పుకోలేదు. తను పొట్టిగా ఉన్నాడని మిమ్మల్ని ఇచ్చి పెళ్లి చేశారు.
అంటే మీ ఇద్దరి మధ్యలో ఏం జరగలేదంటే నేను నమ్మాలి. నేను ఎలా కనపడుతున్నాను రా మీకు?
ఏంటండి నా మీద మీకు అనుమానం? నేను మీకోసం చావడానికైనా రెడీ అండి.
సారీ, నాకు అర్థమైంది. నా కోసం నువ్వు చచ్చిపోవడానికి కూడా రెడీ అయ్యావు అంటే నువ్వేం తప్పు చేయలేదని నేను అర్థం చేసుకోగలను.
నేను చెప్పింది విను. మేము ప్రేమించుకున్నది నిజం, కానీ పెళ్లి చేసుకోవాలనేది కూడా నిజం. కానీ మా పెద్దలు ఎవరు ఒప్పుకోలేదు. కానీ నేను పొట్టుగా ఉన్నాను అనేసి మీకు ఇచ్చి పెళ్లి చేశారు. కానీ మీ గురించి చావడానికైనా సిద్ధమైంది. నాకు అర్థమైంది మీ పైన ఎంత ప్రేమ ఉందో. కానీ మీ ఇద్దరి మధ్య నేను వచ్చాను, నన్ను క్షమించండి. మా లవ్లీని బాగా చూసుకో.
నన్ను క్షమించండి.
మీరే నన్ను క్షమించాలి. నేనే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఏవేవో మాట్లాడినాను. ఛ, నాతో ఒక్క మాట నువ్వు చెప్పుంటే ఇంతవరకు జరిగేదే కాదు.